Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమని ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే మణిపూర్ నుంచి మహారాష్ట్ర వరకు భారత న్యాయ యాత్రను చేపట్టబోతా ఉన్నారు రాహుల్ గాంధీ గారండి. సో గతంలో ఇతను జోడో యాత్ర అని కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు మనకి కొత్తగా భారత న్యాయ యాత్ర అని చెప్పేసి చేపట్టబోతా ఉన్నారంట. సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అండి? సో మనకి తూర్పు నుంచి సో పశ్చిమానికి, అంటే మనకి ఈస్ట్ టు వెస్ట్. సో ఈయన భారత న్యాయ యాత్ర అని చెప్పేసి ఒక పాదయాత్రలాగా చేపట్టబోతూ ఉన్నారండి. అయితే జనవరి 14వ తారీఖు నుంచి మణిపూర్ క్యాపిటల్ ఏదైతే మనకి ఇంఫాల్ అని చెప్పేసి అంటామో అక్కడి నుంచి ఈ యొక్క యాత్ర అనేది ప్రారంభమవుతుంది అని చెప్పేసి అధికారికంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే మరి దీన్ని మార్చి 20, సో మనకి దీనిని మార్చి 20న ముంబైలో ముగిస్తారు అని చెప్పి చెప్తున్నారండి. 14 రాష్ట్రాలలో 6200 కిలోమీటర్ల మేర ప్రయాణం సాగుతుంది ఈ యొక్క భారత న్యాయ యాత్రలో భాగంగా అని చెప్పేసి అంటున్నారు. సో మణిపూర్ నుంచే ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు సార్ ఇంఫాల్ నుంచి అంటే మీ అందరికీ తెలిసిందేనండి, అక్కడ మైథేయి నాగా కూకీల మధ్య కొంత కోల్డ్ వార్ జరుగుతుందండి. సో దగ్గర దగ్గరగా 200 మెంబర్స్ దాకా చనిపోయినటువంటి సో వాతావరణం అక్కడ ఉంది. అయితే అక్కడ ప్రభుత్వం అనేది వివక్షత చూపుతుందని చెప్పేసి మణిపూర్ ప్రజల మీద, అక్కడ శాంతిని, సుస్థిరతను, అభివృద్ధిని సో మళ్ళీ క్రమబద్ధీకరించాలి అని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే మణిపూర్ని ఎంచుకున్నట్లు రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగిందండి. సో మణిపూర్ అనేది స్టార్టింగ్ పాయింట్, ముంబై అనేది ఎండింగ్ పాయింట్గా మనము భారత న్యాయయాత్రను పేర్కొనవచ్చు. అదేవిధంగా గతంలో జూడో యాత్ర అని చెప్పేసి అంటున్నారండి. సో ఇది మనకి సెప్టెంబర్ 7 నుంచి జనవరి 30 వరకు సాగిందండి ఈ యొక్క జోడో యాత్ర. ఈ యొక్క జోడో యాత్రకి అండ్ భారత న్యాయయాత్రకి చిన్న డిఫరెన్స్ ఉందండి. సో ఇది పూర్తిగా కాలినడకతో చేసేటువంటి యాత్ర అండి. సో ఇది పూర్తిగా కాలినడకతోనే చేస్తూ ఉంటారు. బట్ ఇది మాత్రం ఏదైతే భారత న్యాయయాత్ర ఉంటుందో ఇది మాత్రం సో కొంత దూరం అనేది మనకి పాదయాత్రలాగా అంటే కాలితో నడకుంటుంది, మరి కొంత దూరం బస్సుల్లో ఇలా ట్రావెల్ చేస్తూ చేస్తూ ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క జోడో యాత్ర అనేది తమిళనాడులోని కన్యాకుమారిలో స్టార్ట్ అయ్యి కాశ్మీర్లో ఎండ్ అవటం జరిగిందండి. మొత్తము 136 రోజులు చేపట్టారు ఈ యొక్క జోడో యాత్రను. 12 రాష్ట్రాలలో అప్రాక్సిమేట్గా 4500 కిలోమీటర్లు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేయడం జరిగింది. సో ఇది చూడండి, ఇది మొత్తం 136 రోజులు 12 రాష్ట్రాలండి. సో ఇది మనం చూసినట్లయితే 14 రాష్ట్రాలలో మొత్తం 6200 కిలోమీటర్లు ప్రయాణించనున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో జోడో యాత్ర అండ్ భారత న్యాయయాత్ర రెండూ కూడా ఎక్కడ స్టార్ట్ అయినాయి, ఎక్కడ ఎండ్ అయినాయి అని చెప్పేసి అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఎన్ని రాష్ట్రాలలో వీటిని చేయడం జరిగిందని చెప్పేసి కూడా అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది, గుర్తుంచుకోండి. రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి రెండు యాత్రలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కాకినాడలో జాతీయ కాంగ్రెస్ మహాసభలకు 100 సంవత్సరాలు అని చెప్పేసి మనకి ఈ యొక్క జాతీయ కాంగ్రెస్ సమావేశాలు వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇది మనకి భారత జాతీయ కాంగ్రెస్ 38వ మహాసభలు అనేవి 1923న డిసెంబర్ 28, 29 అండి. సో మనకి కాకినాడలోనే జరగడం జరిగింది. సో ఇప్పటికీ 100 సంవత్సరాలు అవడం జరిగిందండి, 100 ఏళ్ళు పూర్తయింది. మరి దీని సందర్భంగా మనం చూసినట్లయితే ఇది మనము జనరల్గా ఇది మనకి మోడర్న్ ఇండియాలో మనం చదువుకుంటూ ఉంటామండి. సో ఐఎన్సీ సమావేశాలు చదువుకున్నప్పుడు మొట్టమొదటి సమావేశం ఎవరు, మొట్టమొదటి ఇండియన్ ఉమెన్ దేనికి ఏ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించింది, ఇలా గతంలో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ప్రీవియస్ పేపర్ చూస్తే ఇలానే ఉన్నాయండి. ఈ యొక్క భారత జాతీయ కాంగ్రెస్ 38వ మహాసభలు అనేవి మన కాకినాడలోనే 1923లో జరిగాయండి. సో 2 డేస్ జరిగినాయి, డిసెంబర్ 28, డిసెంబర్ 29లో జరిగాయి. అయితే దీనికి సంబంధించి ఏదైతే ఈ యొక్క కాకినాడలో జరిగినటువంటి ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు సార్ అంటే, సో 38వ మహాసభలకు సంబంధించి అధ్యక్షత వహించింది మౌలానా మహమ్మద్ అలీ అనే వ్యక్తి అధ్యక్షత వహించడం జరిగిందండి. సో ప్రధాన కార్యదర్శిగా ఎవరు వహించారు సార్ అంటే బులుసు సాంబమూర్తి అని చెప్పేసి, బులుసు సాంబమూర్తి అని చెప్పేసి అంటామండి. ఇతను వహించడం జరిగిందండి. కాకినాడలో జరిగినటువంటి సభలకి అధ్యక్షత వహించినటువంటి వ్యక్తి, ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి. సో అదేవిధంగా మరి 1925కి సంబంధించినటువంటి సమావేశానికి మనకి కాన్పూర్లో జరిగిందండి ఈ సమావేశం. దీనికి సరోజినీ నాయుడు గారు అధ్యక్షత వహించడం జరిగింది. So she was the first Indian women president of so మనకి ఐఎన్సి. సో మనకి ఈ యొక్క ఏదైతే యొక్క కాంగ్రెస్ సమావేశాలు ఉన్నాయో దీనికి మొట్టమొదటి మహిళా ప్రెసిడెంట్గా, ఇండియన్ మహిళా ప్రెసిడెంట్గా సో సరోజినీ నాయుడు గారు కాన్పూర్లో ఏర్పాటు చేసినటువంటి సభలకి అధ్యక్షత వహించడం జరిగింది 1923లో. సో ఈ బిట్టు చాలా ఎగ్జామ్లు అడిగారండి, మొట్టమొదటి మహిళ ఎవరు అని చెప్పేసి. మొట్టమొదటి సమావేశం అనేది 1885లో అండి, 1885లో సో మనకి ముంబైలో మహారాష్ట్రలో జరిగిందండి. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. సో అక్కడ మనకి బెనర్జీ అనే వ్యక్తి సో అప్పట్లో దానికి అధ్యక్షత వహించడం జరిగింది. మరి దీనికి సంబంధించి మన కాకినాడలో జరిగిన దానికైతే మాత్రము మౌలానా మొహమ్మద్ అలీ అండ్ ప్రధాన కార్యదర్శిగా బులుసు సాంబమూర్తి గారు అధ్యక్షత వహించడం జరిగింది. 100 ఏళ్ళు కంప్లీట్ చేసుకోవడం జరిగిందండి. సో ఇది దీనికి సంబంధించింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మనం మోడర్న్ హిస్టరీలో కవర్ చేసుకోవాలి. ఇక దీనికి సంబంధించి ఫర్దర్గా మీరు ఐఎన్సీ సమావేశాలు చదివేటప్పుడు కాకినాడలో జరిగిన దానికి 100 ఇయర్స్ కంప్లీట్ అయ్యాయని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే డబ్ల్యూఎఫ్కి హడాక్ కమిటీ అని చెప్పేసి అంటున్నారండి. సో మీ అందరికీ తెలిసిందండి. సో మనకి ఇండియన్ రెజ్లింగ్ సమాఖ్య అసోసియేషన్ అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క రెజ్లింగ్కి సంబంధించి రీసెంట్గా మనకి సంజయ్ సింగ్ అనే వ్యక్తి ప్రెసిడెంట్గా రావడం జరిగిందండి. గతంలో మనకి బ్రిజ్ భూషణ్ శర్మ అనే వ్యక్తి ఉన్నారు. ఇతని మీద లైంగిక వేధింపుల ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి సో అతన్ని పక్కన పడేసి రీసెంట్గా ఈ యొక్క రెజ్లింగ్ అసోసియేషన్కి ఎన్నికలు జరిగాయండి. సో ఆ ఎన్నికల్లో గెలిచినటువంటి వ్యక్తి సంజయ్ సింగ్ ఎవరైతే ఉన్నారో అతను ఆ యొక్క బ్రిజ్ భూషణ్కి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి సో ఇతని ఎన్నిక మీద ఎవరైతే సాక్షి మాలిక్ కానివ్వండి, వీరేంద్ర సింగ్ యాదవ్ కానివ్వండి, సో బజరంగ్ పునియా కానివ్వండి, అదేవిధంగా వినేష్ ఫగోటా కానివ్వండి, వీళ్ళందరూ కూడా వాళ్ళకి వచ్చినటువంటి పద్మశ్రీ అవార్డ్స్, ఖేల్రత్న అవార్డ్స్ అవన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తామని చెప్పేసి మనం 4 డేస్ నుంచి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక హెడాక్ కమిటీని కూడా వేయడం జరిగిందని చెప్పేసి కూడా డిస్కస్ చేశామండి. అంటే ఇప్పుడు ఎన్నికైనటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సంజయ్ సింగ్, సో అతనికి ఎటువంటి అధికారాలు ఉండవు. సో ఈ యొక్క రెజ్లింగ్ అసోసియేషన్ డైలీ వారి వ్యవహారాలు, డైలీ టాస్క్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా హెడాక్ కమిటీకి సంబంధించి ఒక వ్యక్తిని అపాయింట్మెంట్ చేయడం జరిగింది. వారే చూసుకుంటారు టెంపరీగా అని చెప్పేసి మనకి స్పోర్ట్స్ మినిస్ట్రీ వాళ్ళు ఈ కమిటీ వేయడం జరిగిందండి. సో అయితే ముగ్గురు సభ్యులతో హెడాక్ కమిటీని వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి వూషు సంఘం ప్రెసిడెంట్ అండి భూపేంద్ర సింగ్ అని చెప్పేసి ఇతను ఈ కమిటీకి చైర్మన్గా ఉన్నారు. సో ఇతని పేరు గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, భూపేందర్ సింగ్ ఈ కమిటీకి, ఈ యొక్క అడాక్ కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి. మిగతా రిమైనింగ్ 2 పర్సన్స్ ఎవరు సార్ అంటే హాకీ ఒలింపియన్ ఎవరైతే ఉన్నారో సౌమ్య గారు అండ్ మాజీ షట్లర్ అండి మజుంషా కన్వర్ అని చెప్పేసి వీరు, మజుంషా కన్వర్ అండ్ సౌమ్య వీళ్ళిద్దరు మెంబర్స్గా ఉంటారు. సో భూపేందర్ సింగ్ అనే వ్యక్తి ఆ కమిటీకి చైర్మన్గా ఉంటారు. వీరు ఈ యొక్క రెజ్లింగ్కి సంబంధించి డైలీ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటూ ఉంటారు. అంటే పవర్స్ అన్నీ ఇప్పుడు వీళ్ళకి ఇచ్చారండి. ప్రస్తుతానికి ఎన్నికైనటువంటి సంజయ్ సింగ్ ఉన్నారో అతనికి ఎటువంటి అధికారాలు ఉండవు ప్రస్తుతానికి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో గతంలో బ్రిజ్భూషణ్ శర్మ మీనా సో ఈ యొక్క లైంగిక వేధింపులకు పాల్పడ్డాడా లేదా అని చెప్పేసి ఒక కమిటీని వేశారండి. అది ఐఓసి హెడ్ ఎవరైతే ఉన్నారో పిటి ఉషా కమిటీ వేయడం జరిగింది. సో ఆమె తన రిపోర్ట్లో ఇది జరగలేదు అని చెప్పేసి ఒక స్టీల్ కవర్లో తన అభిప్రాయాన్ని చెప్పిందండి. సో దాని మీద ఈ యొక్క రెజ్లర్స్ కూడా మండిపట్టడం జరిగింది. సో అందువల్ల ఈ ఓవరాల్గా ఈ సినారియాలో మనం గుర్తుంచుకోవాల్సింది, ఓవరాల్గా మనం ప్రతిసారి కరెంట్ అఫైర్స్ చెప్తూనే ఉన్నాం, న్యూస్లో వచ్చిన ప్రతిసారి మనం డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో ఇలా ప్రతిసారి అసలు ఏం జరిగిందని మనకు తెలియాలంటే ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉంటూ సో ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఉంటే సో గతంలో ఏం జరిగింది, సో పీటీ ఉషా కమిటీ వేయడం జరిగిందని, ఆ తర్వాత అతను ఆ బ్రిజ్ భూషణ్ శర్మ ఉత్తరప్రదేశ్కి సంబంధించి సరూర్ గంజ్కి సంబంధించినటువంటి సో ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి ఎంపీగా చేస్తున్నారని, సో ఆయన ఈ యొక్క రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్కి రాజీనామా చేయటం వల్ల ఎన్నికలు జరిపారని, ఆ ఎన్నికల్లో ఇప్పుడు సంజయ్ సింగ్ అనే వ్యక్తి వచ్చారని, సో అతను కూడా అతను బినామీ అవటం వల్ల సో ఇప్పుడు రెజ్లర్స్ అంతా కూడా యాజిటేషన్ తీసుకొస్తున్నారు, వాళ్ళకి వచ్చినటువంటి అవార్డ్స్ ఇస్తున్నారని. సో ఈ ఓవరాల్గా సినారీ అంతా మీకు అర్థమవుతుంది. సో అవేం ఫాలో అవ్వలేదనుకోండి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు హెడాక్ కమిటీకి సంబంధించి భూపేంద్ర సింగ్ పేరు గుర్తుంచుకోండి, మెంబర్స్గా సౌమ్య అండ్ మజుమ్ షా రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే గజరాజులు మృత్యుఘోష. సో మనకి ఏనుగులు అనేవి సో ఎక్కువగా చనిపోతున్నాయని, సో 2018-19 నుంచి 2022-23 వరకు సో ఎన్ని ఏనుగులు చనిపోయాయి అని చెప్పేసి మనకి ministry of forest and environment వాళ్ళు ఒక డేటాను రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ డేటా ప్రకారం ఈ 5 ఏళ్లలో 522 ఏనుగులు చనిపోయాయి అని చెప్పేసి అంటున్నారు. ఎక్కువగా ఏ కారణాల వల్ల చనిపోయేట? సో విద్యుత్ షాక్ అండి. సో మనకి పవర్ షాక్ అని చెప్పేసి అంటాం. విద్యుత్ ఘాతకం వల్ల ఎక్కువగా 379 ఏనుగులు చనిపోయాయంటండి. చూడండి అండి. సో ఈ యొక్క విద్యుత్ షాక్ వల్ల ఎక్కువగా ఏనుగులు చనిపోయాయని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా సో వేటగాళ్ల వల్ల, విష పదార్థాలు పెట్టి వాటిని చంపడం వల్ల, అంటే విష పదార్థాలు పెట్టి వాటి కొమ్ములను తీసుకెళ్తారని, సో వాటిని వివిధ మెడిసిన్లు యూజ్ చేస్తారని చెప్పేసి చైనా ఇలాంటి కంట్రీస్కి ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి మన భారతదేశం నుంచి వాటిని చంపేసి, ఇలా జరుగుతూ ఉన్నాయి. రైల్వే ప్రమాదాల వల్ల చనిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో ఎక్కువగా విద్యుత్ ఘాతకం వల్ల అంటే కరెంట్ షాక్ వల్ల సో 379 ఏనుగులు చనిపోయాయి ఈ 5 ఏళ్లలో. అదేవిధంగా రైలు ప్రమాదం వల్ల 75 ఏనుగులు చనిపోయినాయి, వేటగాళ్ల వల్ల 47 ఏనుగులు చనిపోయినాయి, విషప్రయోగం వల్ల 21 ఏనుగు చనిపోయిందండి. సో అదేవిధంగా ఈ డేటా అంతా కూడా 2018-19 నుంచి 2022-23 వరకు ఈ 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి డేటా అని చెప్పేసి మనకి మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్, మనకి ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ మినిస్ట్రీ చెప్పడం జరిగిందండి. ప్రజెంట్ భూపేంద్ర యాదవ్ అనే వ్యక్తి మనకి ఫారెస్ట్ మినిస్ట్రీగా ఉన్నారు. అదేవిధంగా పర్టికులర్గా అయితే విద్యుత్ ప్రమాదాల్లో ఎక్కువగా చనిపోయినాయి కదని చెప్పాం కదా 379, దాంట్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి సార్ అంటే 13 ఉన్నాయండి. ఎక్కువగా ఏ రాష్ట్రంలో విద్యుత్ ప్రమాదం వల్ల ఎక్కువగా ఏనుగులు చనిపోయినాయి సార్ అంటే ఒడిషా రాష్ట్రంలో చనిపోయినాయండి. సో 80 ఏనుగులు చనిపోయాయండి. చూడండి, ఓన్లీ ఒక విద్యుత్ షాక్ వల్లే, అంటే పవర్ షాక్ వల్లే 80 ఏనుగులు చనిపోయినాయి. సో ఇటీవల కాలంలో ఇలాంటి మరణాలను తగ్గించాలని చెప్పేసి సో ఇటీవల కాలంలో అండి, సో మనకి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పర్టికులర్గా జార్ఖండ్ రాష్ట్రంలో ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సో మనకి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ 1992లో రావడం జరిగిందండి. అంటే మానవులకి ఈ యొక్క ఏనుగులకు మధ్య సంఘర్షణ వాతావరణాన్ని తగ్గించి వాటి యొక్క ఆవాస ప్రాంతాలను సురక్షితంగా ఉంచాలి, వాటిని కన్జర్వ్ చేయాలనే ఉద్దేశంతో ప్రాజెక్ట్ టైగర్ని 1992లో తీసుకురావడం జరిగింది భారత ప్రభుత్వం. అయితే మొత్తం మన భారతదేశంలో ఇప్పటివరకు ఉన్నటువంటి ఎలిఫెంట్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయి సార్ అంటే 33 ఎలిఫెంట్ రిజర్వ్స్ ఉన్నాయండి. లాస్ట్గా తెరాయ్ ఎలిఫెంట్ రిజర్వ్ అని చెప్పేసి అంటామండి. సో ఇది మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి. ఇదే మన లాస్ట్ ఎలిఫెంట్ రిజర్వ్. సో అదేవిధంగా ఏనుగులు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి సార్ అంటే కర్ణాటక అండి. సో ఎక్కువగా ఫస్ట్ మనకి కర్ణాటకలో ఎక్కువగా ఉన్నాయండి. సో మరి కర్ణాటక. అదేవిధంగా ఎలిఫెంట్ రిజర్వ్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం అయితే మాత్రము తమిళనాడు అండి. తమిళనాడు రెండింటి వేరియేషన్ ఉందండి. ఎలిఫెంట్ రిజర్వ్ అయితే మాత్రం తమిళనాడు, ఎలిఫెంట్స్ ఎక్కువగా ఉన్న రాష్ట్రం అయితే మాత్రం కర్ణాటక. సో ఈ రెండు పాయింట్లు కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో అందువల్ల దీని మరణాలు ఏ రాష్ట్రంలో ఎక్కువగా అంటే మనకి ఒడిషా అని చెప్పేసి, సో ఇలా ఓవరాల్గా ఎన్ని చనిపోయాయని చెప్పేసి ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సింది. అదేవిధంగా గజోత్సవ్ అని చెప్పేసి ఈ యొక్క ఏనుగులను సంరక్షించడంలో భాగంగా గజోత్సవ్ అని చెప్పేసి ఒక ఉత్సవాన్ని కజీరంగా నేషనల్ పార్క్లో ద్రౌపది ముర్ము గారు ప్రారంభించారని చెప్పేసి కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అదేవిధంగా సో ఈ యొక్క ఏషియాకి సంబంధించిన ఈ యొక్క ఏషియన్ ఎలిఫెంట్ యొక్క సైంటిఫిక్ నేమ్ అండి. సో మనకి ఎలిఫేసియా మ్యాక్సిమస్ అని చెప్పేసి అంటాము. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Tansen Samaroh 2023. So 99th World Music Festival held in Gwalior, Madhya Pradesh. So మనకి తాన్సేన్ సమ్రోహ్ అని చెప్పేసి ఇతని పేరు మీదుగానే వరల్డ్ మ్యూజిక్ ఫెస్టివల్ అని చెప్పేసి 99వ వరల్డ్ మ్యూజిక్ ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేయబోతున్నారు. ఎక్కడ సార్ అంటే సో మనకి గ్వాలియర్లో జరగడం జరిగిందండి. సో మనకి ప్రజెంట్ గోయింగ్ ఆన్ జరుగుతూ ఉంది. సో 2022 నుంచి December 28 వరకు ఇవి సెలబ్రేట్ చేస్తూ ఉంటారనమాట. సో ఎక్కడ సార్ గ్వాలియర్ అనగానే మధ్యప్రదేశ్. మొట్టమొదటిసారి మీకు గ్వాలియర్ అనగానే మీకు ఒక పాయింట్ గుర్తు రావాలండి. ఏంటి సార్ అంటే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా డ్రోన్ స్కూల్స్ని ఏర్పాటు చేసినటువంటి ప్రాంతం గ్వాలియర్. ఎక్కడ అంటే మధ్యప్రదేశ్. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి exam point of view. Mohan Yadav అనే వ్యక్తి రీసెంట్గా మధ్యప్రదేశ్ సీఎంగా రావడం జరిగింది. గతంలో శివరాజ్ సింగ్ చౌహాన్ అనే వ్యక్తి మధ్యప్రదేశ్ సీఎంగా ఉండటం జరిగింది. అతని ప్లేస్లోనికి మనకి మోహన్ యాదవ్ అనే వ్యక్తి బీజేపీ పార్టీ విన్ అవడం జరిగిందండి అక్కడ. సో అతను రావడం జరిగిందండి. అయితే మనకి తాన్సేన్ సమ్మాన్ అవార్డు అని చెప్పేసి ఇతని పేరు మీదుగా Madhya Pradesh art and cultural department వాళ్ళు ఇస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారు సార్ అంటే మనకి 2022కి సంబంధించి ఎవరికి ఇచ్చారు సార్ అంటే ఈ యొక్క అవార్డుని పండిట్ గణపతి భట్ అని చెప్పేసి ఇతనికి ఇవ్వడం జరిగిందండి. ఇతను కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి సో మనకి క్లాసికల్, సో ఇతను వచ్చేసరికి క్లాసికల్ మ్యూజికర్ అంటే క్లాసికల్ మ్యూజిషియన్ అని చెప్పేసి అంటాం, క్లాసికల్ మ్యూజిషియన్. సో మనకి ఈ యొక్క తాన్సేన్ సమ్మాన్ ఎందుకు ఇస్తారు సార్ అంటే క్లాసికల్ మ్యూజిక్లో విశేష సేవలు చేస్తే అలాంటి వ్యక్తులకి ఈ యొక్క తాన్సేన్ సమ్మాన్ అవార్డు ఇస్తూ ఉంటారు. అయితే ఈ అవార్డుని మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తుంది. 2022కి సంబంధించి పండిట్ గణపతి భట్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అతను కర్ణాటక స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో మనకి ఏదైతే ఇక తాన్సేన్ సమర్హ ఉంటుందో ఇతన్నే మనము మనకు రంతన్ మిశ్రా అని చెప్పేసి కూడా అంటామండి. రంతన్ మిశ్రా అని కూడా అంటాము. సో అతన్నే మనము మెయిన్ తాన్సేన్ అని కూడా అంటామండి. సో మనకి ఇక్కడ గుర్తుంచుకుని ఓవరాల్గా తాన్సేన్ సమరోహ్ అన్న లేకపోతే మాత్రము రంతోన్ మిశ్రా అన్న రెండు ఒకటే. సో ఇతని పేరు మీదుగానే తాన్సేన్ సమ్మాన్ అనే అవార్డుని సో మనకి క్లాసికల్ మ్యూజిక్లో ఎవరైతే విశేష సేవలు చేస్తూ ఉంటారో వాళ్ళకి అవార్డు ఇస్తూ ఉంటారు. ఇవే కాదండి, ఇంకా రకరకాల అవార్డులు ఇస్తూ ఉంటారు. మెయిన్ అయితే మాత్రం తాన్సేన్ సమ్మాన్ అవార్డు బాగా గుర్తుంచుకోండి. సో మనకి presented by Madhya Pradesh government, right. So next మనం చూద్దాము క్షయాపాగాకు కారణాలు ఇవే. అంటే క్షయ రావడానికి గల కారణాలు ఏంటి, అసలు అది ఎందుకు వస్తుంది, దాని ప్రభావం ఏంటి, అది వస్తే మన శరీర భాగాలలో అది ప్రవర్తించే విధానం ఏంటి, అది ఎలా స్ప్రెడ్ అవుతుంది, మనిషి యొక్క బాడీని అది ఏ విధంగా లొంగ తీసుకుంటుంది, ఇలాంటి పూర్తి సమాచారాన్ని మనకి బెంగళూరులోని Indian Institute of Science and National Centre for Biological Sciences వాళ్ళు and Institute for Stem Cell Science and Regenerative Medicine శాస్త్రవేత్తలు ఫైండ్ అవుట్ చేయడం జరిగిందండి. సో గుర్తుంచుకోండి, ఎవరు చేశారనేది ఎగ్జామ్లు అడుగుతారండి. సో బెంగళూరులోని Indian Institute of Science National Research వాళ్ళు. మరి వీరు ఏం చెప్పారు ఈ శాస్త్రవేత్తలు అంటే, మరి దీనికి సంబంధించింది ఇంకా మనము ఇది ఈ యొక్క క్షయ ప్రధానంగా రావడానికి ఒక బ్యాక్టీరియా ఉంటుందంటండి. అది ఏంటి సార్ అంటే మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అని చెప్పేసి ఈ బ్యాక్టీరియానే సో బాగా అసలు మనిషి ప్రతి కణంలోనికి వెళ్ళి అది అక్కడ మాత్రమే ఇమడగలదంటండి. మనుషులే వాటికి ఆవాస కేంద్రాలట, అలా గుర్తించడం జరిగిందండి. సో ఆ బ్యాక్టీరియా పేరేంటని అడుగుతారు. సో మైకో బ్యాక్టీరియమ్స్ ట్యూబర్క్యులోసిస్ అని చెప్పేసి అంటాం. సో ఆ బ్యాక్టీరియా వల్ల ఎక్కువగా క్షయవ్యాధి వస్తుందని చెప్పేసి అంటున్నారండి. అదొకటి గుర్తుంచుకోండి. క్షయ అంటే టీబీ అని చెప్పేసి అంటామండి, ట్యూబర్క్యులోసిస్ అని చెప్పేసి అంటాం అనమాట. సో మరి ఈ యొక్క టీబీని పూర్తిగా భారతదేశం నుంచి తొలగించాలి అని చెప్పేసి 2025 టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండి. సో అదొకటి గుర్తుంచుకోండి. సో మనకి టీబీ ఫ్రీ ఇండియా అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క టీబీ ఫ్రీ ఇండియా ఎప్పుడు సార్ అంటే 2025 అండి. సో దీనికోసమే government of India Nikshay portal అని చెప్పేసి, ఏంటంటే అది నిక్షయ పోర్టల్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసామండి ఇవన్నీ కూడా. ఈ నిక్షయ పోర్టల్ని తీసుకురావడం జరిగింది. సో అయితే ఈ యొక్క టీబీకి సంబంధించి మన భారతదేశం అయితే 2025 కల్లా ఎరాడికేషన్ చేయాలండి. అదే WHO target అనుకోండి, అంటే వివిధ దేశాల్లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ టార్గెట్ అనుకోండి, 2030 కల్లా టీబీని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. దీంట్లో భాగంగానే సో మనకి ఏదైతే మనకి ప్రెసిడెంట్ ముక్త భారత్ అభియాన్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ యొక్క టీబీకి సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రాములు కూడా కండక్ట్ చేస్తూ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ఇది కూడా మనం లింక్ చేసుకొని ఆ టార్గెట్ని చదువుకోవాలి టీబీ అని కానీ. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ISRO releases book on the FEAST software written by FEA experts of VSSC. So VSSC అంటే విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్కి సంబంధించినటువంటి సో ఒక వింగ్ అండి. అయితే ఈ బుక్ టైటిల్ ఏం పెట్టారు సార్ అంటే introduction to finite element analysis a text book for engineering students అని చెప్పేసి ఒక పుస్తకాన్ని రచించడం జరిగింది. ఏదైతే విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్కి సంబంధించినటువంటి కొన్ని ఎక్స్పర్ట్స్, సో దాన్ని ఎడిట్ చేసి అంటే కొంత కంపైలేషన్ చేసి ఎడిట్ చేసినటువంటి వ్యక్తులు ఎస్ సోమనాథన్ అని చెప్పేసి అంటాం, ఇస్రో చైర్మన్గా ఉన్నారు. అదేవిధంగా ఉన్నికృష్ణ నాయర్ అని చెప్పేసి అంటాం, ఇతను విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ యొక్క డైరెక్టర్ అండి. సో మీ అందరికీ తెలిసిందే. సో మనకి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ అనేది మనకి తిరువనంతపురం కేరళలో ఉంటుందండి. సో దాన్ని 1963లో ఏర్పాటు చేస్తే, అంటే గతంలో అండి, దాన్ని Thumba equatorial rocket launching station అని చెప్పేసి పిలిచేవారు. తర్వాత దానికి పేరు మార్చారండి, విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్గా పేరు మార్చారు. ఎప్పుడు పేరు మార్చారు సార్ అంటే 1972లో అండి, 1972లో దాని పేరు మార్చడం జరిగింది. సో అతని ఆ యొక్క విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ యొక్క డైరెక్టరే ఉన్నికృష్ణ నాయర్ అని చెప్పేసి అంటాము. సో ఇతను అండ్ ఇస్రో చైర్మన్ సోమనాథ్ గారు దీన్ని ఎడిట్ చేయడం జరిగిందండి ఈ బుక్ని. దానికి పెట్టిన టైటిలే introduction to the finite Element analysis a text book for the engineering students అని చెప్పేసి అంటాం. సో ఇది టెక్నాలజీకి సంబంధించి సో ప్రతి ఒక్కరు కూడా చదవలసిన పుస్తకం అని చెప్పి చెప్పారండి. సో దీన్ని పబ్లిష్ చేసేది ఎవరు సార్ అంటే సో మనకి స్ప్రింజర్ పబ్లికేషన్ అని చెప్పేసి వీళ్ళు పబ్లిష్ చేయడం జరిగిందండి. స్ప్రింజర్ వీళ్ళు పబ్లిష్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా సోమనాథర్ గారు సో ఇస్రోకి 10వ చైర్మన్గా ఉండటం జరిగిందండి. సో కేరళకు సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతను నిలవ కుడిచ సింహంగల్ అనే అతను ఆటోబయోగ్రఫీని మధ్యలోనే ఆపివేయటం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే UN chief appoints Sigrid Kaag as the senior humanitarian coordinator Gaza. So మనకి యుఎన్ఓ సో ఎవరైతే ఉన్నారో సెక్రటరీ జనరల్ యాంటోనియో గుటెరస్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క యాంటోనియో గుటెరస్ గారు ఒక చీఫ్ని అపాయింట్మెంట్ చేశారండి. సో దేనికోసము? గాజా మీ అందరికీ తెలిసిందేనండి. గాజా అంటే మనకి ఏదైతే ఇజ్రాయెల్కి అండ్ పలస్తీనాకి సంబంధించిన హమాస్ గ్రూప్కి మధ్య వార్ జరుగుతూ ఉంది. సో ఆ గాజా అనే ఒక ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతం కోసము ఇప్పుడు దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఆ గాజా మీద ఇజ్రాయెల్ వాళ్ళు తీవ్రంగా విరుచుకుపడి సో చాలామంది కూడా సివిలియన్స్ దాంట్లో చనిపోవడం జరుగుతుందండి. సో అక్కడ ఆ గాజాలో ఇప్పుడు food crisis, water crisis, medicine ఇవన్నీ రావడం జరిగిందండి. వాళ్ళకి ఏ విధంగా మానవతా దృక్పథంతో సహాయం చేయొచ్చు అని దాని మీద UNO secretary general Antonio Guterres so ఒక వ్యక్తిని నియమించడం జరిగింది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె పేరేంటి, ఆమె ఏ దేశానికి సంబంధించిన ఆమె అని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే గతంలో మనకి రష్యా ఉక్రెయిన్ వారు వచ్చినప్పుడు కూడా ఒక శాంతి దూతను పంపించారు. అతని పేరేంటి అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు కానివ్వండి, యూఏఈకి సంబంధించిన వ్యక్తి అని ఇలా ఆప్షన్స్ అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మనకి ఈ యొక్క గాజాకి సహాయం చేయటం కోసము మనకి హ్యూమనిటేరియన్ కోఆర్డినేటర్గా ఎవరు నియమించారంటే సిగ్రిద్ కాగ్ అని చెప్పేసి అంటామండి. ఈమె నెదర్లాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె. ఈమె గతంలో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా చేశారండి నెదర్లాండ్కి. సో ఆమెని యుఎన్ఓ చీఫ్ నియమించడం జరిగింది. Very very important. So అదేవిధంగా నెదర్లాండ్ కంట్రీకి సంబంధించిన ఆమె అండి. ఈమె ఈ పదవిలో ఏదైతే మనకి హ్యూమనిటేరియన్ అసిస్టెంట్ ఏదైతే ఉంటుందో హ్యూమనిటేరియన్ అసిస్టెంట్, సో దీనికి జనవరి 8వ తారీఖు నుంచి బాధ్యతలు స్వీకరించబోతున్నారండి. సో జనవరి 8, 2000 సో మనకి 24 నుంచి ఈమె రాబోతూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మనకి గాజాలో అండి, సో దగ్గర దగ్గరగా 20 లక్షల మందికి ఫుడ్ కానివ్వండి, అదేవిధంగా మనకి వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి అర్జెంటుగా అవసరమట. సో అందువల్ల వాటిని ఏ విధంగా వాళ్ళకి సహాయం చేద్దాం, కొన్ని ఎన్జిఓస్ను కలుపుకొని వెళ్ళడం, కొన్ని సంస్థలను కోఆర్డినేట్ చేసుకొని వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలని కోఆర్డినేట్ చేసే విధంగా ఎగ్జిక్యూట్ చేయడం, అదంతా కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం అండి. వీటన్నిటిని కూడా ఈమె కోఆర్డినేట్ చేసుకుంటూ అక్కడ మానవతా సహాయాన్ని అందించాలి. సో ఇది ఈమె యొక్క పని. సో ఆమె పేరు గుర్తుంచుకోండి, ఆమె కంట్రీ గుర్తుంచుకోండి, ఖచ్చితంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో గాజా ఎక్కడ ఉంటుంది సార్ అంటే ఇది మనకి ఏదైతే మనకి పాలస్టైన్ అని చెప్పేసి అంటామండి. సో అక్కడ ఒక చిన్న ప్రాంతమే గాజా. అది ఇప్పుడే కొంచెం వివాదాస్పదంగా ఉంది. సో ఇజ్రాయెల్ మాదంటే మాది, లేదు పాలస్తీనా వాళ్ళు మాదంటే మాదని చెప్పేసి అంటున్నారు. దానికోసం ఇప్పుడు భీకర పోరులు జరుగుతూ ఉన్నాయి. మరి అందులో భాగంగానే మనము ఏదైతే ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి తీసుకొచ్చాం కదా మనోళ్ళని, అక్కడ మనకి ఏదైతే ఇజ్రాయెల్లో ఎవరైతే మనోళ్ళు ఉంటున్నారో సో అక్కడ ఏదైతే కొన్ని కొన్ని కారణాల వల్ల అక్కడ వెళ్ళి పనులు చేసుకునేవారు కానివ్వండి, మైగ్రెంట్స్ కానీ వీళ్ళంతా ఉన్నారో, విదేశాల్లో చదువుకున్న పిల్లలు అంటే పర్టికులర్గా ఇజ్రాయెల్లో చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరినీ మళ్ళీ ఈ యొక్క యుద్ధంలో భాగంగా భారతదేశాన్ని రిటర్న్ తీసుకురావడం జరిగిందండి ఆపరేషన్ అజయ్ ద్వారా. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. సో మనం ఈ చెక్ లిస్ట్ చూసినట్లయితే వినియోగదారుల చట్టం 2019కి సంబంధించి సమగ్ర శాసన ప్రభావ మదింపు నివేదిక ప్రకారం, అంటే మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 అని చెప్పేసి యాక్ట్ తీసుకొచ్చారండి. అది 2020 నుంచి ఫోర్స్లోకి రావడం జరిగింది. అయితే ఈ చట్టం ఏం చెప్తుంది చూద్దామండి. అంటే మనకి గతంలో వేరే ఓల్డ్ చట్టం ఉండేదని గతంలో మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు 2019 మనకి కన్జ్యూమర్ యాక్ట్ అని చెప్పేసి అంటాం. ఈ చట్టం ప్రకారము సో ఏదైనా మనం ఒక వస్తువు కొని డ్యామేజ్ అయ్యి లాస్ అయ్యామనుకోండి, మనం కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఫైల్ చేయొచ్చు. అలా సో ఎంత వరకు ఉన్నటువంటి ఒక వాల్యూ అండి, ఆ వస్తువు యొక్క వాల్యూ ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకుని మనం కన్జ్యూమర్ ఫోరంలో మనం అప్పీల్స్కి వెళ్ళవచ్చు. అలా జిల్లా స్థాయి సంఘాలకైతే మాత్రం 50 లక్షల దాకా, అంటే ఆ వస్తువు అప్ టు 50 లక్షల లోపు అయితే మనం జిల్లా స్థాయి సంఘాలను ఆశ్రయించవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి రాష్ట్ర స్థాయి వేదికలు అయితే మాత్రం 50 లక్షల నుంచి 2 కోట్ల మధ్య ఉన్నటువంటి సో జరిమానాలు కానివ్వండి, సో వాటి మీద మనము అక్కడ అప్పీల్ చేసుకోవచ్చు. ఆ తర్వాత జాతీయ స్థాయి సంఘానికైతే 2 కోట్ల పైబడి ఉంటే సో అక్కడ ఆ కేసులు అనేది విచారించబడుతూ ఉంటాయి. అంటే మనం ఒక ఐటెం కొన్నప్పుడు దాని వాల్యూ అనేది ఒక 10,000 అనుకోండి, సో అది మనకి డ్యామేజ్ అయ్యి కల్తీ ఐటెం వచ్చిందండి, అప్పుడు మనం కన్జ్యూమర్ కోర్టులో కేసు ఫైల్ చేయొచ్చు. అట్లా 50 లక్షల లోపు అయితే జిల్లా స్థాయి, 50 లక్షల నుంచి 2 కోట్లు అయితేనేమో రాష్ట్ర స్థాయి, సో 2 crore and above అయితే మాత్రము జాతీయ స్థాయిలో సో వాళ్ళకి కొన్ని అదాలత్స్ అని చెప్పేసి ఉంటాయండి, వాటిలో మనం ఫైల్ చేయొచ్చు. అదేవిధంగా వినియోగదారుల చట్టం ప్రకారం వస్తు సేవా లోపాలపై ఫిర్యాదు అందిన 3 నుంచి 5 నెలల్లోగా బాధితులకు న్యాయం అందించాలి. మళ్ళీ ఈ యొక్క కన్జ్యూమర్ ఫోరం కోర్టులు సో ఆ యొక్క కేసుని ప్రొలాంగ్ చేయకూడదండి. సో 3 నుంచి 5 నెలల్లోగా న్యాయాన్ని అందజేయాలి అని చెప్పేసి మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 తెలుపుతుంది. ఫోర్స్ మాత్రం 2020 గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది చూసినట్లయితే ఇటీవల ఫుడ్ డెలివరీ, క్యాబ్ మరియు ఆటో రిక్షా డ్రైవర్ల వంటి గిగ్ కార్మికులకు 5 లక్షల ప్రమాద బీమాను అందించాలని ఏ రాష్ట్రం నిర్ణయించింది అని చెప్పేసి అంటున్నామండి. సో ఏ రాష్ట్రం సార్ అంటే that is Telangana అండి. సో మనకి తెలంగాణ అని చెప్పేసి అందించాలని పెట్టుకోవడం జరిగిందండి. సో మనకి గిగ్ వర్కర్స్ అంటే ఏంటి సార్ అంటే ఇప్పుడు జొమాటో ఆర్డర్స్ తీసుకునేవాళ్ళు, లేకపోతే స్విగ్గీ ఆర్డర్ తీసుకునేవాళ్ళు, అంటే ఫ్రీలాన్సర్స్ అని చెప్పేసి అంటారండి. వీళ్ళకి పర్టికులర్గా గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇన్సూరెన్స్ సదుపాయాలు ఉండవు. అట్ the same time ఆ పనిచేసే కంపెనీ వాళ్ళకి కూడా ఎటువంటి సదుపాయాలు ఉండవండి. వాళ్ళు రోడ్డు ప్రమాదంలో ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్విగ్గీ ఉందనుకోండి, ఒక డెలివరీ ఇవ్వడానికి వెళ్తా ఉన్నారు, సో మధ్యలో యాక్సిడెంట్ అయ్యి తను చనిపోయాడు అనుకోండి, మరి దానికి ఇన్సూరెన్స్ ఎవరు బాధ్యత వహించాలి? వాళ్ళకి ప్రొటెక్షన్ లేదండి. సో అందువల్ల గవర్నమెంట్ కొత్తగా ఇనిషియేటివ్ తీసుకొని దీన్ని తీసుకోవడం జరిగింది. అలా మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా అండి, మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్ర ప్రభుత్వము ఈ గిగా వర్కర్ల కోసం ఒక చట్టాన్ని తీసుకొచ్చిందంటే రాజస్థాన్ అండి. బట్ ఇటీవల కాలంలో అడిగితే మాత్రము రీసెంట్గా తెలంగాణ కూడా తీసుకురావడం జరిగింది. Right, please remember that. Right, so ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో ప్రతిరోజు కూడా 1 అవర్ కరెంట్ అఫైర్స్ కేటాయించవలసిందే. సో ఈ వీడియోస్తో పాటుగా మనము తెలుగు వెర్షన్ అండ్ ఇంగ్లీష్ వెర్షన్లో ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీకు ఏదైతే మనకి telegram ఛానల్ ఉంటుందో మన shyam institute telegram ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మరి ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. So thank you, all the best.